వికారాబాద్ జిల్లా నవాబుపేట మండలం నాగిరెడ్డిపల్లి గేట్ వద్ద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖ అధికారులు ఐదు లక్షలతో బస్ షెల్టర్ నిర్మించారు. ఈ బస్ షెల్టర్ ని కొందరు ప్రైవేట్ వ్యక్తులు తమ వ్యాపార సముదాయానికి సంబంధించి పేర్లు రాసి సొమ్ము చేసుకుంటుంటే, మరికొందరు ద్విచక్ర వాహనాలు పెట్టి పార్కింగ్ స్థలంగా మారుస్తున్నారు. వీటిని పర్యవేక్షణ చేయాల్సిన ఆర్టీసీ అధికారులు ఆ దిశగా చొరవ చూపకపోవడంతో బస్ షెల్టర్ కాస్త పార్కింగ్, వ్యాపార ప్రకటనలకు అడ్డాగా మారుతున్నాయి. ప్రయాణికుల సౌకర్యం కోసం నిర్మిస్తే దానిని కొందరు పార్కింగ్, వ్యాపార ప్రకటనల కోసం వినియోగించడం ఏంటని బస్ షెల్టర్ చూసిన ప్రయాణికులు మండిపడుతున్నారు. అదేవిధంగా నవాబుపేట మండలంలోని ఎక్మామిడి, నవాబుపేట్ జూనియర్ కళాశాల, సాయనగూడ, ఎల్లాకొండ, మైతాబ్ ఖాన్ గూడ గ్రామాల గేట్ల సమీపంలో నిర్మించిన బస్ షెల్టర్లను పర్యవేక్షించి వినియోగంలోకి తీసుకురావాలని ప్రయాణికులు కోరుతున్నారు.